హాయ్ ఫ్రెండ్స్, నేను మీ బీడీఆర్, మీరు చూస్తున్నారు బీడీఆర్ యూట్యూబ్ ఛానల్. ఫ్రెండ్స్, మనకు ఈరోజు వీడియోలో వచ్చేసి కొత్తగా యూట్యూబ్ ఛానల్ ఎవరైతే పెట్టుకుంటారో వాళ్ళ కోసం అని ఒక ప్రోడక్ట్ అనేది నేనైతే పర్చేజ్ చేశాను. మీరు చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి మనకు సెల్ఫీ స్టిక్ అండి. దీంతో మనం వీడియోలని సొంతంగా ఎవరి సహాయం లేకుండా అయితే దీని ద్వారా అయితే మనం వీడియోలను తీసుకోవచ్చు. అయితే కొత్తగా యూట్యూబ్ అయితే ఎవరు ఛానల్ స్టార్ట్ చేస్తారో మనం తక్కువ ఖర్చుతోటి ఇలాంటి ఒక సెల్ఫీ స్టిక్ అనేది తీసుకొని దాంతో మనం వీడియోలు అనేది చేసుకోవచ్చు. నేను కూడా వీడియోలు తీసేటప్పుడు అయితే ఇది కొన్నా, మొన్న నేను ఆర్డర్ చేస్తే వచ్చి 2 డేస్ అయితే అవుతుంది. దీన్ని ప్యాకింగ్ అనేది ఓపెన్ చేశాను. అయితే దీన్ని చూసుకున్నట్టయితే మనకు దీని పొడవు వచ్చేసి ఈ విధంగా మనం తీసుకున్నట్టయితే దీని పొడవు వచ్చేసి 2 ఫీట్లు అయితే ఉంటుంది ఫ్రెండ్స్. 2 ఫీట్లు అంటే మనకు 24 ఇంచులు అయితే ఇట్లా పొడవు అయితే వస్తుంది. దీంతో మనం ఈజీగా అయితే మనం సెల్ఫీ వీడియోని తీసుకోవచ్చు. అలాగే మనం ఫ్రంట్ వీడియో కూడా తీసుకోవచ్చు. ఇక్కడ మీరు చూసుకున్నట్టయితే దీనికి స్పెషల్ ఏంటంటే మనకు దీనికైతే వైర్ అయితే రాదు ఫ్రెండ్స్. ఇక్కడ Bluetooth అయితే వస్తుంది. ఇక్కడ చూసారు కదా, ఇది వచ్చేసి మనకు Bluetooth బటన్ అండి. ఈ బటన్ మనం ప్రెస్ చేసినప్పుడు మనకు వీడియో రికార్డ్ అవ్వడం జరుగుతుంది. అలాగే మళ్ళీ ఆఫ్ చేసినప్పుడు రికార్డ్ అనేది ఆఫ్ అవ్వడం జరుగుతుంది. ఈ విధంగా అయితే బటన్ అయితే ఇవ్వడం జరిగింది. దీన్ని ఆన్ ఆఫ్ సెల్ఫీ ఇక్కడ కనిపిస్తున్న ఫోటో మనకు కెమెరా సింబల్ కనిపిస్తుంది కదా, ఆన్ చేసినప్పుడు మనకు కెమెరా ఆన్ అవుతుంది, మళ్ళీ ఆన్ చేసినప్పుడు కెమెరా ఆఫ్ అయిపోతుంది. ఈ విధంగా దీన్ని టచ్ చేసుకోవచ్చు. ఇక్కడ మనం రిమూవ్ చేసుకోవచ్చు, దీంట్లో బ్యాటరీ కూడా వస్తుంది.
బా వాళ్ళు కట్టారా?
అదేవిధంగా మనం ఇక్కడ మీరు చూసుకున్నట్టయితే సెల్ఫీ మనం తీసేటప్పుడు ఫోన్ అనేది మనం ఇక్కడైతే ప్లేస్మెంట్ అనేది చేసుకోవచ్చు.
ఏం చెప్పమంటారు? అదే చెప్పాలి.
ఈ విధంగా అడ్జస్ట్మెంట్ చేసుకోవడానికి దీనికి స్ప్రింగ్ కూడా ఇవ్వడం జరిగింది.
ఎవరినైనా
ఇక్కడ కూడా అడ్జస్టర్ రావడం జరిగింది. ఈ విధంగా కిందకి మీదకి అడ్జస్ట్ చేసుకొని టైట్ చేసుకోవచ్చు. దీని పొడవు వచ్చేసి మనకు 2 ఫీట్లు అయితే ఉంటుంది, 24 ఇంచులు. అదేవిధంగా సెల్ఫీని మనం ఇట్లా ఫ్లాట్ మోడ్లో తీసుకోవచ్చు, అలాగే ఇట్లా సైడ్ కూడా తీసుకోవచ్చు మనం.
టీవీ తిరుగుతుందా? అయ్యరా
ఈ విధంగా రెండు దగ్గర అయితే మనం దీన్ని యూజ్ చేయొచ్చు. సరే కదా, ఈ విధంగా మనం ఎటువంటి అటు తిరుగుతుంది. ఇది మనం కొత్తగా ఎవరైతే యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసి వీడియోలు తీసుకోవడానికి ఇబ్బంది అవుతుందో వారి కోసం అయితే తక్కువ రేట్లో దీని కాస్ట్ వచ్చేసి మనకు 278 రూపాయలు, అంటే మొత్తం కలిపి 280 రూపాయలు పడుతుంది.
తలస్నానం తలస్నానం మనం
ఇది చాలా స్టాండర్డ్గా ఉన్నది, ఎటు అయితే కదలడం లేదు, మంచిగా ఉన్నది. మీకు తక్కువ రేట్లో అయితే కొత్తగా యూట్యూబ్ ఛానల్ చేసినప్పుడు ఎక్కువ ఖర్చు పెట్టి అయితే ఇలాంటివి అయితే కొనలేరు. వారి కోసం అని ఈ విధంగా అయితే చిన్నది తీసుకోవడం జరిగింది. అంటే దీని కాస్ట్ వచ్చేసి మనకు 280 రూపాయలు మాత్రమే దీని కాస్ట్.
పోలేదా? 5 నిమిషాలు.
మీరు కూడా దీన్ని పర్చేజ్ చేసుకొని మీ వీడియోలు మీరే సొంతంగా ఈ విధంగా తీసుకోవచ్చు. చూసారు కదా ఎంత బాగుంది ఇది. ఒకసారి మీకు దీంతో వీడియో కూడా తీసి చూపిస్తాను ఫ్రెండ్స్. ఒకసారి మీకు లైవ్లో చూపిస్తాను. ఒక ఫోన్ అనేది తీసుకొని ఇక్కడ చూసారు కదా, ఇక్కడ ప్లేస్మెంట్ ఉంది కదా, దీంట్లో అయితే మనం సెల్ అనేది ఈ విధంగా పెట్టుకొని, అంటే మనం సెల్ఫీ వీడియో తీసినప్పుడేమో ఇట్లా దీన్ని ఈ విధంగా సెల్ఫీ వీడియో తీస్తే ఈ విధంగా అయితే అనుకొని ఈ విధంగా మనం షార్ట్లో తీస్తాం కదా, షార్ట్లో తీసినప్పుడు దీన్ని అయితే క్రాస్ పెట్టుకొని ఈ ఫోన్ అనేది ఇందులో ఈ విధంగా పెట్టుకొని మీరు చూస్తున్న విధంగా అయితే మనం సెల్ఫీ అనేది ఈ విధంగా తీసుకోవచ్చు. చూసారు కదా, ఈ విధంగా అయితే మనం సెల్ఫీ అనేది తీసుకోవచ్చు. అదేవిధంగా మనం వీడియో రికార్డ్ చేసినట్టయితే, అంటే మనం ఫుల్ వీడియో రికార్డ్ చేద్దామని మాట్లాడుకుంటూ తీద్దాం అనుకుంటే దీన్ని ఇట్లా ఈ విధంగా తిప్పుకొని ఈ విధంగా తిప్పుకోవచ్చు, తిప్పుకొని మళ్ళీ ఇట్లా పెట్టుకోవచ్చు.
అది
ఈ విధంగా పెట్టుకొని మళ్ళీ మనం వీడియో రికార్డ్ చేసుకోవచ్చు. ఈ విధంగా ఇట్లా ఇట్లా ఇట్లా
గోడ మొండి గోడను పట్టుకొని నిలబడి అలా దీన్ని బట్టి.
ఈ విధంగా చేసుకోవచ్చు. ఒకసారి నా ఫోన్ తోటి వీడియో తీసి మీకు పెడతాను, ఎట్లా వస్తుంది ఏం కదండి. ఇదంతా వచ్చేసి మా పెరడి. ఇక్కడ మా పెరట్లో ఒక చెట్టు కూడా ఉన్నది, ఎరక చెట్టు. చూపిస్తా ఎరక చెట్టు.
మా బిడ్డ కూడా పైసలు బాగా వస్తాయి, బాగా లైఫ్ వస్తాయి.
ఫ్రెండ్స్, మీరు అదే విధంగా ఒకే చోట నిలబడి వీడియో చేయాలనుకుంటే దీని కింద 3 లెగ్గులు కూడా వస్తాయి. చూసారు కదా, మనకు దీన్ని ఓపెన్ చేసినట్టయితే ఈ విధంగా మనకు 3 లెగ్గులు కూడా వస్తాయి. ఈ విధంగా అనుకొని మనం ఒకటే షాట్ కింద ఏమైనా టేబుల్ ఏమైనా పెట్టుకొని కూడా మనం వీడియో అనేది రికార్డ్ చేసుకోవచ్చు. ఈ విధంగా మనం ఫోన్ అనేది ఇక్కడ పెట్టేసుకొని ఈ విధంగా పెట్టుకొని ఇచ్చిన నిలబెట్టుకొని కూడా మనం వీడియో అనేది చేసుకోవచ్చు. టేబుల్ అని పెట్టుకొని కూడా వీడియో చేసుకోవచ్చు. అంటే ఆల్రెడీ అందరు యూట్యూబర్లు కూడా ఇలాంటివి వాడుతూ ఉన్నారు. అంటే కొత్తగా అయితే ఎవరికైతే ఇలాంటి ప్రోడక్ట్స్ తెలియో వారి కోసం మాత్రమే వీడియో చేయడం జరుగుతుంది. ఎందుకంటే ఇలాంటి అలా యూజ్ అయితే యూజ్ కానో తెలియదు కాబట్టి వారి కోసమే చేస్తున్నాను. ఆల్రెడీ దీన్ని వాడే వాళ్ళైతే వీడియోని స్కిప్ చేయండి. ఇంతనా? ఓకేనా ఫ్రెండ్స్, మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరియు గంట సింబల్ను యాక్టివేషన్ పెట్టుకోండి. లైక్లు అయితే ఒక 500 లైకులు అయితే కంపల్సరీ కొట్టండి. Thank you.